నక్క మరియు ద్రాక్ష పండ్లు. ఒకప్పుడు ఒక పెద్ద అడవి అంచున పచ్చని చెట్లతో నిండిన ఒక తోట ఉండేది. ఆ తోటలో రంగురంగుల పండ్లు పండేవి. అందులో అత్యంత అందంగా కనిపించేవి తీపి తీపి ద్రాక్ష పండ్లు. ఆ అడవిలో ఒక తెలివైన కానీ కొంచెం గర్వంగా ఉండే నక్క ఉండేది. ఆ నక్కకు తిండి కోసం రోజూ తిరగడం అలవాటు. ఒక వేడి రోజు. ఒకరోజు ఎండ బాగా మండుతోంది. నక్క చాలా దూరం నడిచింది. దాహం, ఆకలి రెండూ పెరిగాయి. అప్పుడే దానికి దూరంగా ఒక ద్రాక్ష చెట్టు కనిపించింది. అయ్యో, ఎంత అందమైన ద్రాక్షలు! ఇవి తింటే నా ఆకలి మొత్తం పోతుంది అని నక్క ఆనందంగా అంది. ద్రాక్ష చెట్టు దగ్గర. నక్క దగ్గరికి వెళ్ళి చూసింది. ద్రాక్షలు చాలా ఎత్తులో ఉన్నాయి. కానీ చాలా పచ్చగా, రసంగా కనిపిస్తున్నాయి. నక్క తనలో తానే అనుకుంది, నేను తెలివైన నక్కని. ఈ ద్రాక్షలు నా చేతిలో పడకుండా ఉండవా? మొదటి ప్రయత్నం. నక్క వెనక్కి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్కసారిగా ఎగిరింది. కానీ ద్రాక్షలు అందలేదు. రెండో ప్రయత్నం. ఇంకొంచెం బలంగా ఎగిరితే వస్తాయి అనుకొని మళ్ళీ ఎగిరింది. ఫట్! మళ్ళీ విఫలం. మూడవ ప్రయత్నం. ఇప్పుడు నక్క అలసిపోయింది. నాలుక బయటకు వచ్చేసింది. కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. కానీ ద్రాక్షలు మాత్రం అలాగే నవ్వుతున్నట్టు ఊగుతున్నాయి. నక్క ఆలోచన మారింది. కొద్దిసేపు ఆగి నక్క చుట్టూ చూసింది. ఎవరూ చూడడం లేదు. అప్పుడు నక్క తన గర్వాన్ని కాపాడుకోవడానికి ఇలా అంది, ఉహూ, ఈ ద్రాక్షలు నాకు అవసరం లేదు. ఇవి పుల్లగా ఉంటాయి. తినడానికి పనికిరావు. అలా చెప్పుకొని తల ఎత్తుకొని నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నిజం ఏంటంటే, నిజానికి ఆ ద్రాక్షలు చాలా తీపిగా ఉన్నాయి. కానీ అందని దానిని చెడుగా చెప్పడం నక్కకు అలవాటు. నీతి: అందని ద్రాక్ష పుల్లనా అంటే మనకు దొరకని దానిని చెడ్డదిగా మాట్లాడటం తప్పు. ఓడిపోయినప్పుడు, ప్రయత్నం ఫలించనప్పుడు నిజాన్ని ఒప్పుకోవాలి. కానీ నెపాలు పెట్టకూడదు. మరొక కథ. కుక్క డిటెక్టివ్ అడవిలోని మిస్టరీ కామెడీ. అడవిలో వింత మిస్టరీ. అడవిలో ఒకరోజు పెద్ద గందరగోళం. కోడి గుడ్లు మాయం. కుందేలు క్యారెట్లు కనబడడం లేదు. ఎలుక చీజ్ గల్లంతు. అందరూ ఒకరినొకరు చూస్తూ ఇది ఎవరి పని? అప్పుడే కాకి గట్టిగా అరిచింది, డిటెక్టివ్ కావాలి! కుక్క డిటెక్టివ్ గ్రాండ్ ఎంట్రీ. సన్ గ్లాసులు, నోట్ బుక్, ముక్కు ఎత్తుగా ఎంట్రీ ఇచ్చాడు కుక్క డిటెక్టివ్. నా ముక్కు ఒక్కసారి పనిచేస్తే నేరస్తుడు దాక్కోలేడు. అడవి మొత్తం చప్పట్లు. మొదటి విచారణ కోడి ఇంట్లో. కోడి ఏడుస్తూ, నా గుడ్లు అన్నీ పోయాయి.
కుక్క వాసన తీస్తూ, ఇక్కడ ఉల్లిపాయ వాసన. కోతి నవ్వుతూ, కోడి నిన్న బిర్యానీ చూసింది సార్. కోడి: అది రీల్స్ కోసం. కుందేలు అనుమానం. కుక్క: నువ్వే వేగంగా పరిగెత్తగలవు. కుందేలు భయంతో, నేను వెజిటేరియన్ సార్. కుక్క: దొంగ వెజిటేరియన్ అయి ఉండొచ్చు. అందరూ నవ్వులు. ఎలుక స్టేట్మెంట్. ఎలుక చిన్న గొంతులో, నా చీజ్ పోయింది, అది నా లైఫ్. కుక్క: నీ ఇంట్లోనే తిన్నావేమో. ఎలుక: అది డైట్లో ఉన్నా. నక్కపై అనుమానం. నక్క చాలా అమాయకంగా, నేను ఉపవాసం చేస్తున్నా. కుక్క ముక్కు దగ్గరకు వెళ్ళాడు. నక్క పర్ఫ్యూమ్. కుక్క లోలోపల, ఇది అనుమానాస్పదం. క్లూ దొరికింది అరటి తొక్క. అడవిలో ఒక అరటి తొక్క. కుక్క: ఇది కోతి పని. కోతి: అది నా స్నాక్ సార్. కుక్క: మిస్టరీ గాఢమవుతుంది. కుక్క మాస్టర్ ప్లాన్. కుక్క ప్రకటించాడు, ఈరోజు ఫ్రీ ఫుడ్ పార్టీ. అడవి మొత్తం వచ్చేసింది. పార్టీ మరియు అసలు నేరస్తుడు. నక్క ఎక్కువగా తింటుంది. కుక్క గమనించాడు, నక్క నోట్లో గుడ్డు తోక, క్యారెట్ ముక్క, చీజ్ ముక్క. కుక్క: పట్టుకున్నా. ట్విస్ట్ నక్క నిజం. నక్క ఒప్పుకుంది, నేను దొంగనే కానీ ఆకలితో. కుక్క నవ్వుతూ, దొంగతనం కాదు, పని చేయాలి. శిక్ష హాస్యంగా. నక్కకి శిక్ష. అడవి క్యాంటీన్ మేనేజర్ ఇక నుంచి అందరికీ భోజనం. Grand finale. కాకి: డిటెక్టివ్ గారు సూపర్. కుక్క: కేస్ క్లోజ్డ్. నా ముక్కుకి సెల్యూట్. నీతి హాస్యంగా. తెలివి తప్పు దారికి కాదు, మంచి దారికి. నవ్వుతోనూ న్యాయం చెయ్యొచ్చు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.